హర హర మహాదేవ శంభో శంకర. నేను మీ శివస్వామి యాదవ్. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి ఆ భగవంతుని ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఒక మంచి వీడియో మీ అందరి ముందుకి, మంచి వీడియోతో మీ అందరి ముందుకు రావాల్సి అయితే వచ్చింది. నా చేతిలో ఉండేది వచ్చేసి ఇది నిజమైన శంఖం అన్నమాట. ఇది వచ్చేసి మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియకుండొచ్చు. మీకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో అయితే నేను ఈ చెట్టు చూడడానికి అయితే వచ్చిన. ఈ చెట్టు వచ్చేసి, ఈ కట్టె వచ్చేసి నాగభైరవ కట్టె అని అయితే అంటారు, నాగభైరవ దండం అని అయితే అంటారు. ఈ నాగభైరవ దండం, ఈ నాగభైరవ చెట్టు కట్టె వచ్చేసి ఎక్కువ శాతం మన దైవం ఇళ్ళల్లో ఉంటుంది, దేవుళ్ళ ఇళ్ళల్లోనూ ఉంటుంది. దేవుళ్ళు పూజ చేసేవాళ్ళు, దైవంని ఎక్కువ కొలిచేవాళ్ళు, మన శివసత్తులు కానీ, మంత్ర సాధన మంత్ర విద్య నేర్చిన వాళ్ళు కానీ, తంత్ర సాధన తంత్ర విద్య నేర్చిన వాళ్ళ దగ్గర కానీ ఈ దండకం ఉండడానికి అయితే ఎక్కువ ఉద్దేశం ఉంది. ఈ దండకం అనేది నాగభైరవ చెట్టు వచ్చేసి మనకి ఎట్లా ఉంటుందంటే చేతిలో పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. కొంచెం ఇది చిన్న చెట్టు. మన పాము ఉంటుంది కదా, పాము ఎట్లయితే వంకర వంకరగా తిరుగుకుంటూ నడుస్తుందో, వంకర వంకర తిరుగుకుంటూ పారుకుంటూ వెళ్ళిపోతుందో, అదే విధంగా ఈ దండకం అనేది, ఈ చెట్టు అనేది ఉండడం మాత్రం విశేషము. దగ్గర కూడా వచ్చి చూపిస్తాం మీకు చూడండి. ఇట్లా వంకలు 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 తిరిగి ఉంటుంది అనమాట. ఈ వంకలు వంకలు సర్పం, ఒక సర్పం, ఒక పాము అయితే ఏ విధంగా అయితే పాకుకుంటూ వెళ్ళిపోతుందో అదే విధంగా ఈ చెట్టు ఉండడం మనం ముఖ్యమైనటువంటి సిగ్నల్ చిహ్నం అనమాట. చూస్తున్నాం కదా, ఈ విధంగా వంకలు వంకల ఈ విధంగా పాము ఒక సర్పం వలె ఉండడమే ఈ చెట్టు విశేషము. ఈ చెట్టుతో చాలా చాలా విశిష్టత ఉంది. ఈ చెట్టు గురించి తెలుసుకొని గ్రహించుకొని మనం ఎవరైతే దేవుని నమ్మి, భగవంతుని నమ్మి, చెట్టును నమ్మి మనం ఇంటి లోపల పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ చెట్టును తీసుకొచ్చుకొని మీ ఇంటి లోపల పెట్టుకోండి. భోగభాగ్యాలు కలుగుతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయి. నెగిటివ్ ఎనర్జీ మాత్రం పూర్తిగా వెళ్ళిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ పోయి మనకు పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి మాత్రం ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ ధూప ధూపాలతోటి ఇక్కడ నైవేద్యం ఈ చెట్టు తెచ్చిన మొదటి రోజు ఒక 11 రోజులు లేదా 21 రోజు లేదా 41 రోజు చెట్టు కింద దీక్ష పట్టుకోవాలన్నమాట. ఆ దీక్ష పట్టి 41 రోజు కానీ 21 రోజు కానీ 11 రోజులు కానీ మాంసము, మందుకు సంబంధించింది, మద్యపానానికి సంబంధించింది కానీ మన మధు మాంసం అలాంటివి ఉన్నటువంటి ఆలోచనలు ఒక 11, 21, 41 రోజు బంద్ చేసుకొని మనం ఈ దండకాన్ని, ఈ యొక్క ఈ చెట్టుని తీసుకొచ్చి గంగ లోపల మంచిగా కడిగి పూజ చేసుకొని పసుపు కుంకుమలు పెట్టి మనం దేవుని గద్దె అయితే గద్దె పైన పెట్టుకోవచ్చు, గద్దె లేకుంటే ఒక దేవుని గుడి అయితే గుడి లోపల కూడా పెట్టుకోవచ్చు. దీని శక్తి అనేది విపరీతంగా పెరిగిపోయి మన దుష్టాల నుంచి మనకు రక్షణ చేసుకోవడానికి అయితే చెట్టు చాలా ఉపయోగపడుతుందని మీ అందరికైతే చెప్తున్నా. ఈ యొక్క నేను చెప్పినట్టు ఈ చెట్టు విశిష్టత తెలుసుకొని, దీని గురించి తెలుసుకొని మీ ఇంటి లోపల కూడా పెట్టుకొని సుఖ సంతోషాలతో ఆనందాలతోటి ఉండాలనే కోరికతోటి ఈ వీడియో తీసిన. ఓం నమః శివాయ.
ఈ నాగభైరవ కట్టే ఇంటి లోపల ఉండడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే, మన ఇంటిపైన మన దేవునికి సంబంధించింది కానీ, మనిషి లోపల పూజ చేసే ఒక వ్యక్తికి కానీ మంత్రతంత్రాలు ఎన్ని చేసినా ఈ యొక్క నాగభైరవ చెట్టు అనేది మనం రక్షించుకుంటూ ఎల్లకాలం కాపాడుతున్నమాట. ఈ చెట్టుతోటి ఉండడం వల్ల కూడా సర్పంలు కూడా ఎక్కువ శాతం రావు, విషసర్పాలు కూడా ఇంటి లోపలికి రావు. వచ్చినా కానీ ఎవరైతే పూజ చేసుకుని దేవుని మొక్కుతున్నారో ఆ పూజ చేసే దేవుని మొక్కే వ్యక్తికి హాని కలిగిద్దామని ఏ దుష్టశక్తులు చేసినా తలగాయి అనమాట. ఈ చెట్టును తీసుకురావాలంటే, ఈ యొక్క చెట్టు దొరకాలంటే పెద్ద పెద్ద అడవి లోపల, శ్రీశైలం లోపల, నల్లమల్ల అడవి లోపల దొరికే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఏ ప్లేస్లో పడితే ఎక్కడ పడితే అక్కడ ఉండే అవకాశాలు చాలా తక్కువ. ఈ చెట్టు దొరకాలంటే అమావాస్య నాడు కానీ, పున్నం నాడు కానీ, చంద్రగ్రహణం నాడు కానీ, సూర్యగ్రహణం నాడు కానీ ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ మంత్రసిద్ధితో చేసి ఆ వారం నాడు, ఆ ఒక మంచి వారం నాడు, అమావాస్య ఆదివారము, అమావాస్య బేస్తవారము, అమావాస్య శుక్రవారము, పున్నమి ఆదివారము, ఆ చంద్రగ్రహణం లాంటివి, సూర్యగ్రహణం లాంటివి పట్టినప్పుడే ఈ యొక్క నాగభైరవ కట్టే ఈ చెట్టు కొట్టుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఈ చెట్టు అనేది మరి ఒక చెట్టుకి మొత్తం ఇట్లా అల్లుకొని ఏర్పడి ఉండడం అయితే మనం దీన్ని గమనించవచ్చు అనమాట. ఈ చెట్టుకు చాలా విశేషమైనటువంటి శక్తులు ఉంటాయి. మనం చూసుకుంటే ఓల్డ్ ఓల్డ్ మూవీస్లలో, పాత పాత మంత్ర తంత్ర యంత్రాల మూవీస్లలో దండకాలు ఉంటాయి కదా, మంత్రదండం తంత్రదండం అని. ఆ తంత్రదండాలు మంత్రదండాలు కూడా దీని లేకనే ఉంటాయి అన్నమాట. ఇంకా చాలా పెద్ద చెట్లు దొరుకుతాయి, ఇంకా చాలా చెట్ల యంత్రాలు కూడా దొరుకుతాయి. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క విధంగా ఉంటాయి. నీటి లోపల వేస్తే ప్రవహించే చెట్లు కొన్ని ఉంటాయి, మళ్ళీ స్వచ్ఛమైన నీటి లోపల ప్రవహించే చెట్లు ఎదురుగా కూడా వెళ్తాయి అన్నమాట. నాగముష్టి చెట్టు అయితే దాన్ని అంటారు. ఇంకా చాలా చాలా చెట్లు ఉంటాయి. చెట్లతోటి మనం ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. చెట్లతోటి ఎంతో మన భవిష్యత్తు ప్రాచీన కాలం నుంచి ఈ చెట్టు అనేది దేవతల కాలం నుంచి ఉంది, దేవతల సమయం నుంచి ఉంది. ప్రతి ఒక్క చాలామంది దేవుళ్ళ చేతులలో కూడా ఈ Naga Bhairavi చెట్టు కట్టే ఉండడం మాత్రం విశేషం అన్నమాట. మీకు ఇలాంటి చెట్లు కావాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. దీనికి సంబంధించిన మీకు అడ్రస్ కూడా చెప్తా. శ్రీశైలం కూడా దొరకడానికి ఎక్కువ ఆస్కారం ఉందన్నమాట. ఈ చెట్టును తీసుకొచ్చి అమావాస్య నాడు, పున్నం నాడు మంచిగా పూజ చేసుకుని దేవుని గర్భగుడిలో పెట్టుకోండి. ఆ దేవుని దగ్గర పెడితే దేవుని శక్తి పెరుగుతుంది, మన దైవశక్తి పెరుగుతుంది, మన వాక్కు శక్తి పెరుగుతుంది. మంత్రతంత్రాలు యంత్రాలతో మనకి ఎంతమంది ఎన్ని కిడి చేసినా తలగా పోవడం అనే ఉద్దేశం అయితే చాలా వరకు అయితే మనకు కనిపిస్తుంది. వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొంచెం వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఓం నమః శివాయ.